హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏంటంటే List View వలన కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి? So one by one discuss చేద్దాం. సో ఫస్ట్ వన్ ఏంటంటే డేటాను ఫిల్టర్ చేయడం. ఆబ్జెక్ట్లోని అన్ని రికార్డులను కాకుండా అవసరమైన వాటిని చూపించడానికి ఈ List View అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో సెకండ్ వన్ వచ్చేసి వివిధ కాలమ్స్ని చూపించడం. కావాల్సిన ఫీల్డ్స్ మాత్రమే చూపించేలా లిస్టును కస్టమైజ్ చేయవచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి యూజర్ స్పెసిఫిక్ వ్యూస్. ప్రతి యూజర్కి అవసరమైన విధంగా తమకు కావాల్సిన లిస్ట్ వ్యూను తయారు చేసుకోవచ్చు. ఫోర్త్ వన్ వచ్చేసి మాస్ యాక్షన్లు. ఆ లిస్టులో ఉన్న రికార్డులపై ఒకేసారి అప్డేట్, డిలీట్, చేంజ్ ఓనర్ వంటి యాక్షన్లను చేయవచ్చు. ఆ ఫిఫ్త్ వన్ వచ్చేసి పిన్నడ్ లిస్ట్ వ్యూస్. ప్రతిసారి ఓపెన్ చేసినప్పుడు కావాల్సిన లిస్ట్ వ్యూ డిఫాల్ట్గా కనిపించాలంటే దాన్ని పిన్ చేయవచ్చు. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి ఆ డేటా అనలైసిస్ కోసం సహాయం. ఆ ఒకే స్క్రీన్పై వరుసగా పలు రికార్డులను చూసి వేగంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. అండ్ సెవెంత్ వన్ వచ్చేసి sharing and visibility. Public, private మరియు విజిబుల్ టు సర్టెయిన్ గ్రూప్స్ లాంటి ఆప్షన్స్తో విజిబిలిటీని కంట్రోల్ చేయవచ్చు.